నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. మొన్న ఇరవై నాలుగో తారీఖున ఆంధ్రజ్యోతి దినపత్రికలో వజ్రాల వాచ్ అనేటటువంటి ఒక కథనం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో ఒక కీలక న్యాయమూర్తిని రెండు కోట్ల రూపాయల వజ్రాల వాచ్ ఇచ్చి లోబర్చుకునే ప్రయత్నం చేశారని, ఆ ప్రయత్నం బెడిసికొట్టిందని చెప్పేసి ఆ యొక్క కథనం యొక్క సారాంశం. ఆ కథనం ఎప్పుడైతే ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, ఈ సంఘటన ఎవరి మీద జరిగింది, ఎవరై ఉంటారు, దాని తర్వాత ఏం జరిగాయనేటువంటి అంశాల మీద పెద్ద ఎత్తున చర్చోపచర్చలు సోషల్ మీడియాలోనూ బయట కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది, ఏంటి అనేటటువంటి అంశాలను, నాకు తెలిసినటువంటి విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు అసలు ఈ వజ్రాల వాచ్ అనేటటువంటి కథనాన్ని మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నట్లయితే మేము నమ్ముతున్నామని, నమ్మటట్టయితే మేము నమ్మట్లేదని చెప్పేసి మీ అభిప్రాయాన్ని ఫస్ట్ క్లుప్తంగా రాసి నాకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పేటటువంటి అంశాలు లాజికల్గా ఉన్నాయా లేదా, బయట జరుగుతున్నటువంటి ప్రచారం లాజికల్గా ఉందా లేదా అనేది కూడా నేను సమగ్రంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈ యొక్క వజ్రాల వాచ్ కథనం వచ్చిన తర్వాత ప్రస్తుతం ఒక కథనం అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. బయట కూడా అదే టాక్ అనుకుంటే అది వేరే విషయం. వాళ్ళు ఏమంటున్నారంటే, వజ్రాల వాచ్ ఇచ్చి లోబర్చుకునేటటువంటి ప్రయత్నం చేసిన తర్వాత అది బెడిసి కొట్టిన తర్వాత ఇది బూమ్రాంగై నా మెడకే ఎక్కడ చుట్టుకుంటుందో అనేటటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి దాని నుంచి తప్పించుకునేందుకు ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నమే జస్టిస్ ఎన్వి రమణతో పాటుగా మరికొంతమంది హైకోర్టు జడ్జిల మీద ఆరోపణలు చేస్తూ Supreme Court chief justice justice బాబ్డేకి రాసినటువంటి లేఖ, వాళ్ళ మీద పెట్టినటువంటి కంప్లైంట్ అని చెప్పేసి అయితే ఒక కథనం చక్కర్లు కొడుతోంది. ఈ సంఘటన జరిగిన మరుక్షణమే ఈ ప్రయత్నం చేశాడు. అంటే దీన్ని న్యూట్రలైజ్ చేయడానికి కానివ్వండి, లేదంటే దీన్ని నుంచి తప్పించుకునే ప్రయత్నం, ఏదో ఒక ఆరోపణ చేసి పెద్ద ఎత్తున బురద జల్లితే మనల్ని పట్టించుకోరు, ఆ యొక్క ఆరోపణలు కడుక్కునే ఆ బురద కడుక్కునేటటువంటి ప్రయత్నంలో ఉంటారు కాబట్టి చాలా తెలివిగా వేసినటువంటి గేమ్ ప్లాన్ ఎత్తుగడని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతోంది. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు లాజికల్గా ఉంది అంటే, వజ్రాల వాచ్ సంఘటన జరిగిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి ఈ లెటర్ రాసి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. తన మీద వచ్చేటటువంటి ఆరోపణల కన్నా, కంప్లైంట్ కన్నా అంతకన్నా పెద్ద గంభీరమైనటువంటి కంప్లైంట్లు చేస్తే ఇది మరుగున పడిపోతుందనే ఉద్దేశంతో చేసిన ప్రయత్నం అని చెప్పేసి ఒక అంశం అయితే ఇప్పుడు ప్రచారంలో ఉంది. అది ఎంతవరకు లాజికల్గా ఉంది, ఎంతవరకు సింక్ అవుతుంది అనేది అయితే ఈ కథనం చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకన్నా ముందు అసలు supreme court జడ్జి మీద, అదేవిధంగా ఈ మిగతా న్యాయమూర్తుల మీద జగన్మోహన్ రెడ్డి ఏం కంప్లైంట్ పెట్టాడు, ఎవరెవరి మీద కంప్లైంట్ పెట్టాడు అనేటువంటి అంశం మనం చూసినట్లయితే క్లియర్గా స్టోరీ మొత్తం అర్థమవుతుంది. సో ఒకసారి జస్టిస్ బాబ్డేకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖలో ఏముంది అనేది క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. చంద్రబాబు ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ వ్యవస్థలను గౌరవనీయ supreme court సిట్టింగ్ జడ్జిల ద్వారా రాజకీయాలకు వినియోగించుకోవటం బాధ, ఆవేదన కలిగిస్తోంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అస్థిరపరచటానికి, పడగొట్టడానికి గౌరవప్రదమైనటువంటి హైకోర్టును ఉపయోగించుకుంటున్న దాఖలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయంటూ, అంటే supreme court జడ్జిల ద్వారా ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ప్రభావితం చేస్తూ దాని ద్వారా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ supreme court chief justice justice బాబ్డేకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశారు. దాని మీద కొన్ని ఆరోపణలు కూడా చేశారు. ఒక ఐదారుగురు న్యాయమూర్తుల మీద ఆరోపణలు కూడా చేశారు. ఇప్పుడు ఈ వజ్రాల వాచ్ అనేటువంటి అంశం చూశారు. ఈ ఐదారుగురు న్యాయమూర్తుల్లో ఎవరో ఒకరు అయి ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు మిగతా వాళ్ళ మీద కూడా ఆరోపణలు చేస్తూ ఈయన లేఖ రాశాడని చెప్పేసి అయితే ఒక కథనం ప్రచారంలో ఉంది. అది ఎంతవరకు వాస్తవమో కాదో లాస్ట్లో నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరు వాళ్ళు, ఆ ఐదారుగురు ఎవరు అనేటువంటి అంశం మనం చూసినట్లయితే చాలా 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 క్లియర్గా తెలుస్తుంది. ఎవరెవరి మీద ఆరోపణలు చేశాడంటే అప్పటి supreme court జడ్జిగా ఉన్నటువంటి జస్టిస్ ఎన్వి రమణతో పాటుగా రాష్ట్ర హైకోర్టులో జడ్జిలుగా ఉన్నటువంటి జస్టిస్ జేకే మహేశ్వరి, అదేవిధంగా A V Seshasai, justice M Satyanarayanamurthy, justice D V S Somayajulu, justice D Ramesh, justice లలితులపై పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించారు. ఒక్కొక్కరి మీద ఎలాంటి ఆరోపణలు వచ్చాయో ఒకసారి చూసే ప్రయత్నం చేసినట్లయితే, అమరావతి భూ కుంభకోణంపై ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే జస్టిస్ లలిత స్టే ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలు కాపాడే జడ్జిల్లో లలిత ఒకరు. మెడికల్ స్కామ్లో మాజీ మంత్రి అచ్చెన్నాయుడు అరెస్ట్ అయ్యారు. ఆయన ఒక వారం రోజులు మాత్రమే జైల్లో ఉన్నారు. వారం కూడా పూర్తిగా జైల్లో లేకుండానే ఆ జడ్జ్ ఆ మంత్రిని, ఆ మాజీ మంత్రిని ఆసుపత్రికి మార్చాలని ఆదేశాలు ఇచ్చారు. తర్వాత ఇంకో ఆసుపత్రికి కూడా మార్చారు. తదుకు ఆసుపత్రి నుంచే విడుదలయ్యే విధంగా కూడా బెయిల్ ఇచ్చారు. ఆ ఆదేశాలను ఆపాలని కోరుతూ ప్రభుత్వం వేస్తున్న పిటిషన్లపై అసలు వాదన కూడా వినలేదు. దీంతో అచ్చెన్నాయుడుకు ప్రయోజనం చేకూరింది అంటూ కూడా పెద్ద ఎత్తున జస్టిస్ లలిత మీద ఆరోపణలు గుప్పిస్తూ ఆయన లేఖలో కూడా పేర్కొనడం జరిగింది. అలాగే రక్షిత స్థలంలో ఉన్నటువంటి ఇళ్లను, కట్టడాలను తొలగించడానికి గతంలో ఉన్నటువంటి ఏపీసీఆర్డీఏ ప్రక్రియ మొదలుపెట్టినా సరే ఆ ఇళ్లలో చంద్రబాబు నివాసం కూడా ఉంది. ఆ ప్రక్రియపై స్టే ఉంది. వరదల సమయంలో నది నీళ్లు ఆ ఇళ్లలో కూడా చేరాయి. ఆ కట్టడాలు ప్రవాహానికి ఆటంకం కలిగించాయి. అయినా సరే జస్టిస్ లలిత వల్ల మేం చేద్దాం అనుకున్నటువంటి పనులన్నీ ఆగిపోయాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణ. ఇక ఆ తర్వాత జస్టిస్ రమేష్, జస్టిస్ రమేష్ను క్రిమినల్ కేసుల్లో క్వాష్ పిటిషన్ల విచారణ, రిట్ పిటిషన్ల పరిధిలో వ్యూహాత్మకంగా ఉంచారు. గత ప్రభుత్వ హయాంలో అడ్వకేట్ జనరల్కు ప్రత్యేక ప్రభుత్వ న్యాయవాదిగా జస్టిస్ రమేష్ ఉండేవారు. టీడీపీకి అనుబంధంగా ఉన్న వారి విషయంలో ఆయన వ్యవహారం ఎలా ఉంది అంటూ కూడా కొన్ని ఆరోపణలు. రమేష్ హాస్పిటల్కు చెందిన డాక్టర్ రమేష్ దాఖలు చేసిన పిటిషన్కు అనుకూలంగా ఆయనపై తదుపరి చర్యలు తీసుకోకుండా జస్టిస్ రమేష్ స్టే ఇచ్చారని, రమేష్ ఆసుపత్రిలో నిర్వహించిన కోవిడ్ కేర్ సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు పది మంది చనిపోయారని, ఆ విషయంలో జస్టిస్ రమేష్ ఆ నిర్ణయం తీసుకున్నారని, ఇప్పటికీ డాక్టర్ రమేష్ పరారీలోనే ఉన్నారని చెప్పేసి జస్టిస్ రమేష్ ఆదేశాలను సుప్రీంకోర్టు పక్కన పెట్టిందని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు. ఇక దాని తర్వాత చూసినట్లయితే జస్టిస్ సత్యనారాయణమూర్తి సత్యనారాయణమూర్తి గత పది సంవత్సరాల నుంచి జస్టిస్ ఎన్వి రమణకు విశ్వసనీయమైనటువంటి వ్యక్తిగా ఉన్నారని, ప్రభుత్వంపై ఆయన వ్యతిరేకత స్పష్టంగా తెలుస్తోందని, పరిపాలనలో హైకోర్టు జోక్యం చేసుకున్న ప్రతి విషయంలోనూ ఆయన పాత్ర స్పష్టంగా కనపడుతోందని, రాజధానుల విచారణ విషయంలో అన్ని సందర్భాల్లో జస్టిస్ సత్యనారాయణమూర్తి తనతో ఉన్నట్టుగా చీఫ్ జస్టిస్ నిర్ధారించారని, ప్రభుత్వ న్యాయవాదులపై ఆయన దారుణంగా వ్యవహరిస్తూ ఉంటారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించారు. ఇక మాజీ అడ్వకేట్ జనరల్ జస్టిస్ N V రమణకు ఆప్తుడైనటువంటి దమ్మాలపాటి శ్రీనివాస్ పై నమోదైనటువంటి క్రిమినల్ కేసు విషయంలో కూడా దర్యాప్తు కొనసాగించకుండా జస్టిస్ సత్యనారాయణమూర్తి స్టే ఇచ్చారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించారు. ఆ తర్వాత జస్టిస్ సోమయాజుల మీద కూడా అనేక ఆరోపణలు గుప్పిస్తూ సుప్రీంకోర్టుకు రాశారు. పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ నుంచి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీని తొలగించినటువంటి విషయంలో ఆ కంపెనీ దాఖలు చేసిన పిటిషన్ జస్టిస్ సోమయాజుల వద్దకు విచారణకు వచ్చిందని, హైకోర్టు వెబ్సైట్లో ఆయన ప్రొఫైల్ చూస్తే జస్టిస్ సోమయాజులు గతంలో నవయుగ కంపెనీకి లీగల్ సలహాదారుగా ఉన్నారని, విచారణ సమయంలో ఆ విషయాన్ని వెల్లడించలేదని, ఆయన ఇచ్చిన ఆదేశాలు మరో జడ్జి వెకేట్ చేశారని, అయితే చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలోని డివిజన్ బెంచ్ సోమయాజులు ఇచ్చినటువంటి పూర్వ ఆదేశాలనే తిరిగి అనుమతించిందని చెప్పేసి ఇదెక్క న్యాయం అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ జస్టిస్ సోమయాజుల మీద కూడా ఆయన కంప్లైంట్ చేశారు. ఇలా వరస పెట్టి జస్టిస్ సోమయాజులు, అదేవిధంగా justice Satyanarayana Murthy, justice D Ramesh, justice K Lalitha, justice J K Maheshwari, అదేవిధంగా ఎన్వి రమణ, వీళ్ళందరి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే లెటర్ రాశారో, ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఈ ఐదారుగురి మీద ఎవరి మీద అయితే ఆయన ఆరోపణలు చేశారో ఆ ఐదారుగురు జడ్జిల్లో ఎవరో ఒకళ్ళకి ఈ ప్రయత్నం గతంలోనే చేశాడు, అది బెడిసి కొట్టడంతో వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళను కూడా కలగలిపి కథగలిపి ఈయన కంప్లైంట్ పెట్టాడు. ఈయన కంప్లైంట్ పెట్టిన తర్వాత మిగతా విషయాలని ఎందుకో మరుగున పడిపోయాయని చెప్పేసి ఒక కథనం అయితే ప్రచారం ఉంది. అయితే ఈ కథనానికి, వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనానికి ఎక్కడ సింక్ అవ్వట్లేదంటే సమయం దగ్గర.
Jaganmohan Reddy రెండు వేల ఇరవై పదో నెలలో రెండు వేల ఇరవైలో ఈ యొక్క లెటర్ రాస్తే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆ వజ్రాల వాచ్ సంఘటన జరిగింది అని చెప్తుంది రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే దానికి దీనికి చాలా తేడా ఉంది. ముందు వజ్రాల వాచ్ సంఘటన జరిగిందని, ఆ తర్వాత మిగతా జడ్జిల మీద ఆరోపణలు గుప్పిస్తూ జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశారని చెప్పేసి బయట ప్రచారంలో ఉన్న దానికి దీనికి ఎక్కడా సింక్ అవనటువంటి పరిస్థితి. ఇదోమో జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో అంటున్నాడు, ఆయన లెటర్ రాసిందేమో రెండు వేల ఇరవైలో. కాబట్టి ఈ కథనానికి దానికి ఎక్కడా సింక్ అవ్వట్లేదు. ఈ నేపథ్యంలోనే మరొక ప్రచారం ఏం జరుగుతుందంటే, ఒకవేళ ఆంధ్రజ్యోతి దినపత్రిక పప్పులో కాలేసిందేమో, రెండు వేల ఇరవైలో ఈ యొక్క సంఘటన జరిగింది అని చెప్పబోయి సమాచార లోపం వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిందని చెప్పేసి చెప్పిందేమో, వాళ్ళ పొరపాటు వల్ల ఈ యొక్క అంశాలకు సింక్ అవ్వట్లేదు అని చెప్పేసి మరొక కథనం కూడా ఇక్కడ ప్రచారంలోకి వచ్చింది. సో మొత్తానికి ఎలాంటి కథల ప్రచారంలోకి వచ్చినా, ఎలాంటి కథనాలు ప్రచారంలోకి వచ్చినా supreme court కలగజేసుకొని లేదా ఎవరైనా పిటిషన్ వేసి, అయ్యా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ వార్తాపత్రికలు ఇలాంటి కథనాలు వస్తున్నాయి, గతంలో ఇలాగ జరిగిందా లేదా, మీ దగ్గరకు అలాంటి లేఖలు ఏమైనా వచ్చాయా, అలాంటి కంప్లైంట్లు ఏమైనా వచ్చాయా, దయచేసి తేల్చండి అని చెప్పేసి ఎవరైనా ఒక పిటిషన్ పెడితే తప్ప అసలు నిజాలు బయటకు రావటం అనేది దాదాపుగా సాధ్యం కాదు. మరి అలాంటి ప్రయత్నం ఎవరైనా చేస్తారా? ఏమో రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు అలాంటి ప్రయత్నంలోనే ఉన్నారని చెప్పేసి ఒక ఇన్సైట్ టాక్ వస్తుంది. మరి ఎంతవరకు నిజమో ఏంటో మనకు తెలియదు. ఆయన కూడా రచ్చబండలో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ లేదు అసలు ఆ లేఖ సంగతి, ఈ కథనం గురించి, ఈ యొక్క వజ్రాల వాచ్ సంగతి నేను తేలుస్తా అని చెప్పేసి ఎక్కడా చెప్పిన దాఖలాలు కూడా కనిపించట్లేదు. చూద్దాం మరి మరుగున పడిపో ఈ అంశం కూడా మరుగున పడిపోతుందో లేదంటే బయటకు వచ్చే ఆస్కారం అవకాశం ఉందో. సో ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇచ్చినటువంటి కథనానికి అట్ the same time బయట ప్రచారంలో ఉన్నటువంటి అంశాలకి ఒక్క డేట్ విషయంలో అయితే సింక్ అవ్వట్లేదు. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఈ అంశం మీద నేను చెప్పినటువంటి పాయింట్ల మీద మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.